Nuvvila Nuvvila.
Welcome back to Nuvvila special. ఎలా డైరెక్ట్ చేసేవాళ్ళు అంటే ఆయన చేసి చూపించేవాళ్ళ, లేకపోతే imagine చేసుకో అని చెప్పేవాళ్ళ, లేకపోతే సీన్ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళ?
చేసి చూపించేవాళ్ళు. Cause ఫస్ట్ సార్ సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత హీ ఆయన ఆయన విజన్ ఉంటుంది. లైక్ సీన్ జరిగే ముందే సీన్ ఇలా ఉండాలి అని ఆయన విజన్ ఉంటుంది. ఈ సీన్లో వాడి ఫీలింగ్ ఇలా ఉండాలి అని ఫస్ట్ మమ్మల్ని ఫ్రెష్గా చేసి చూపించమంటారు. ఎందుకంటే ఆయన ఒకసారి మమ్మల్ని చేసి చూపించమంటే అది మేము కాపీ కొట్టేయగలం. So no that won't be fresh. He doesn't want us to copy his acting.
Okay
So ఆయన ఫస్ట్ ఏమంటారు, this is a scene, go tell the dialogue. So మేము ఫ్రెష్గా చెప్తాం, ఆబ్వియస్లీ మా మైండ్లో ఏముండదు. సో అది ఫ్రెష్గా చెప్పేసరికి if he likes that freshness he like do it like this.
Okay
లేకపోతే దాంట్లో చిన్న చిన్న మైన్యూట్ ఇంప్రొవైజేషన్స్ ఉంటాయి, అది చేసేయమంటారు. You know do this, be yourself, నువ్వు ఎలా ఉన్నావో అలా ఉండు, కొత్తగా ఉండండి జనాలకి, ఏ ఆర్టిస్ట్ని లేకపోతే నన్ను ఎవరిని కాపీ చేయకండి, కానీ యాంగిల్ ఇలా ఫేస్ ఇటు తిప్పు మాట్లాడేటప్పుడు, లేకపోతే యాక్షన్ ఇలా చేయి, లేకపోతే మరీ బ్లంట్గా ఉంది, లేకపోతే మరీ డల్గా ఉంది, అలా అంతే ఇంప్రొవైజేషన్.
ఓకే.
రఘుబాబు గారికి తెలుసండి ఎవరెవరితో ఎలా మాట్లాడాలి, ఎవరెవరితో ఎలా చేపించాలని. సో అది అజయ్ టెక్నిక్. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఫాలో అవుతారు ఆయన.
ఆయన ఎలా అంటే ఇతన్ని తిడితేనే బాగా చేస్తాడు, లేకపోతే ఇతన్ని ఇతన్ని బుజ్జగిస్తేనే బాగా చేస్తారు.
సో ఇతను బుజ్జగిస్తే బాగా చేస్తాడు.
సో ఆయన్ని ఎవరు ఎవరి మైండ్ సెట్తో ఎలా ఉండాలో వాళ్ళని అలా yes yes he used to.
ఎవరి మైండ్ సెట్ బట్టి ఆయన అలా ట్యూన్ చేస్తారు అన్నమాట.
Sugar and spice, tell me something nice. నిన్ను చూస్తూ ఉంటే చాలు ఇలా. ఓ చెప్పేదెలా నీకు చెప్పేదెలా ఎంత ఇష్టం ఉందో లోపల. ఊహల్లో ఏదో వర్ల్పూల్ తిరిగినట్టు feeling like run away roller coaster. గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ చెయ్యకే చెయ్యకే నువ్విలా నువ్విలా నువ్విలా.
మిమ్మల్ని మీ ట్రీట్మెంట్ ఎలా ఉండేది? మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసేవాళ్ళు?
No, no, same treatment. He doesn't treat any.
అంటే సేమ్ ట్రీట్మెంట్ అంటే చెప్తాను, ఆయన ట్రీట్ చేసేది సేమ్. ఉల్టా ఎలా అంటే నాకు అవిష్కి ఆయన అంటే ఆబ్వియస్లీ మా డైరెక్టర్, ఆయన అంటే రెస్పెక్ట్ భయం ఉండేది. తను ఎలా ఉండేదంటే ఫుల్ జోవియల్, డే వన్ నుంచి జోవియల్.
అవునా?
ఆ భయం అనేది ఎప్పుడు పడలేదు. Sir how are you, sir what's up sir, full jovial. మేము ఇలా కూర్చుంటాం, వీడు వెళ్ళి మాట్లాడతాడు. లేకపోతే సార్ నేను అడగాలి, sir you want to join us for lunch or dinner, ఒట్టి ప్రసాద్ ప్రసాద్ గో ఆస్క్ నువ్వు అంటే వీడు వెళ్ళి జోవియల్ అడిగేస్తాడు డైరెక్ట్. మా ఇద్దరు
Gun on my shoulder and put it like this. <laughs>
మేమిద్దరం ఏమో కొంచెం you know దూరంగా, అమ్మో అడిగితే ఆయన కోపం వస్తుందేమో ఇప్పుడు అని వీడిని
కొద్దిగా దూరంగా, కొద్దిగా పద్ధతిగా.
No, I also got scolding, but from Ravi sir, I troubled him a lot.
వాడేటోళ్ళం మేము.
No, so sorry, Ravi sir. I he has uh, helped me a lot. My dates, whatever, everything adjusted, and uh, never, you know, uh, uh, kind of face, why are you doing that or what? Never ever he shown like that.
Yeah,
He was always, he always made all of us comfortable. I f- somehow feel what babies you are seeing no behind that babies. I have spoken this in the interviews also. I always felt after working with Ravi Garu, those six babies were all of us. He took care of us like babies. Even Usha Kiran Movies and Ramoji sir, Naresh ji, everyone, they took care of us like babies. And we all were their babies.
oh so sweet.
So though I always believe those six babies were all six of us.
So చాలా పెద్ద డైలాగ్స్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే పాటే ఉంది, ఒక total song, one song.
Once
Yeah, baby a popular dabba.
పాడేస్తాడండి, మొత్తం పాడేస్తాడు A to Z.
పోపుల డబ్బా. అవునా? ఏది ఆ పోపుల డబ్బా? అది లీక్ చేయొచ్చు కదా.
చేయొచ్చు చేయొచ్చు, అమ్మో పాడతాడు,
Yeah, that.
Thanks అండి బాబు.
Okay man, please go, no problem.
దాంట్లో ఉంది.
<laughs>
Start.
Come on.
Baby ఆ పప్పుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా.
ఊరంతా
బేబీ అదిరింది అని, బేబీ బాగుంది అని అంతా లొట్టలేసుకు తింటారే ఫుడంతా.
ఊరంతా
వెజ్ కర్రీ అయినా నాన్ వెజ్ ఏడైనా గుమగుమలాడాలంటే నీలా వండాలే. పొట్లకాయల పప్పేయి, చామదుంప కలిపేయి, పప్పు చారంటా వంట నోరే ఊరే చావాలీలే.
నేను మ్యూజిక్ రిలీజ్ అవ్వకముందు ఫస్ట్ వాడి దగ్గర వినేసానండి సాంగ్.
మేము పా మేము ఎవరి పాటలు వినలేదు సార్. ఎలా అంటే ఎవరికి స్టోరీ చెప్పకుండా, ఎలా అంటే సర్ప్రైజ్, అందరికీ ఒక సర్ప్రైజ్ ఉండాలి.
అఫ్ కోర్స్, అసలు మూవీ రిలీజ్
సర్ప్రైజ్ అంటే
ఆర్టిస్ట్ కి కూడా మరీ టూ మచ్.
అయ్యే వరకు
ఒక నిమిషం, ఆర్టిస్ట్ కూడా చెప్పకపోతే ఎలా?
ఈ పాటలన్నీ
కదా కదా.
మాకు మేము పని చేస్తున్నాం దాంట్లో.
కాదు, ఈ పాటలన్నీ అలా బ్యాక్గ్రౌండ్లో వచ్చేస్తాయండి. సో తెలియాల్సిన పని లేదు మాకు, అవసరం లేదు.
సో మాకు ఒక పాట కూడా తెలీదు.
వాడి పాట మటుకు పాడాలి.
తన పాట ఏమో పాడాలి కదా, అయితే తను ఫస్ట్ టైం పాడాడు. That's when our first song we heard of Nuvvila was from his mouth.
Yeah, first from him.
Baby, ఆ పోపుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. వెజ్ కర్రీ అయినా నాను వెజ్ ఏదైనా గుమ గుమలాడాలంటే నీలా వండాలే. పొట్లకాయల పప్పేయి, చామ దుంప కలిపేయి, పప్పు చారెట్టావంటే నోరే ఊరి చావాలి.
సో ఫస్ట్ డే షూటింగ్ ఏంటి?
Uh, well, my first, uh, every day was first day for me <laughs> because, <laughs> and I always have said, uh, for all of us,
I think his first day also was that lady getup.
uh, no, no, my first day was that uh, when uh, Uddara Babu, ఆ చీకట్లో నాకు పెట్టాల్సిన వద్దు నీకు
Lady getup అయినా కాదు,
No
నీకు పెడితే
పెడితే
no no no
ఏడుస్తావు కదా.
ఏడుస్తుంది.
no no that was after.
No, no, for me, it might be.
First lady only was first.
Then dialogue uh, first, definitely this was the first dialogue which I said in the film.
Yeah, that's the dialogue.
Maybe Get Up was the first film.
ఏది ఏది?
Uh, Uddara Babu, ఆ చీకట్లో నాకు పెట్టాల్సిన ముద్దు నీకు పెడితే ఏడుస్తావు వెధవా. <laughs> So that was the dialogue which I say to Havi, and that was the first day.
Room లో అంట
But I was uh, every day was I said every day was uh, new for me because uh, that was every day was challenging for me because I had to mug up my lines, I had to know the meaning of uh, every line and then come on sets.
మళ్ళీ ఆయన తెలుగు మన స్లాంగ్కి మ్యాచ్ చేయాలి కదా, హిందీ తెలుగు వేరే కదా, he has to do Telugu
అవునవును.
director గారు ఒప్పుకోరు, నువ్వు పర్ఫెక్ట్ తెలుగు మాట్లాడితేనే ఆ డైలాగ్ ఓకే అవుద్ది, లేకపోతే మళ్ళీ చెప్పించేవారు అడి చేత.
Telugu మన మ్యాచ్ చేయాలి కదా, మన స్లాంగ్ మ్యాచ్ అవ్వాలి కదా.
సో హిట్ అయింది కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఉండడం quite common. So
Well, actually, apart from our expectations now, I think it's viewers' expectations a lot from us. So Ravi Babu and Ramoji sir has given such a beautiful platform to all three of us, in fact all six of us.
Yes.
Now it's our responsibility to uh, uh, go step by step, one step ahead, one step ahead. If we go down, no, then Ravi sir's and Ramoji sir's efforts will be, you know, in vain. But so it's now our moral responsibility to, uh, uh, to please people, to please audience with our performances. And I cannot assure you, but I will definitely promise you one thing, that yes, next project also will give you the best and you would like that.
Great, all the best you.
Thank you so much.
ఒక మూవీలో విలన్ లేని మూవీ ఎక్కడన్నా ఎవరన్నా చూసారా?
విలన్ ఉన్నాడు, ఎందుకు లేడు?
ఆ విలన్ కూడా కామెడీ చేసేసాడు.
నో నో, నేనైతే అతను విలన్ కాదు, ఖచ్చితంగా కాదు. నేను ఇది తీవ్రంగా ఆ బల్ల గుత్తి ఖండిస్తాను విలన్ అంటే. సో ఫ్యూచర్ లో ఈ ఈ ప్లాట్ఫామ్ ఇంక ఎలా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు? ఎలాంటి రోల్స్?
ఫస్ట్ జనాలకి మేము ఫర్ ఎగ్జాంపుల్ ఫిడేల్ రాజు అనే క్యారెక్టర్ తీసేయాలి ఇంకో దానికి రావాలంటే, because అందరూ ఫిడేల్ రాజు, ఆనంద్, మహేష్ అక్కడే ఫిక్స్ అయి ఉంటారు. ఆ ఫిక్స్ తీయాలంటే
మహేష్ ని ఫిక్స్ మాత్రం అవ్వనివ్వకూడదు పాపం.
సో ఆ క్యారెక్టర్స్ ఫిక్స్ అయిపోయారు, ఇంకా దాంట్ నుంచి బయటకు రావాలంటే చాలా కష్టం.
యా,
సో మేము మా ఓన్ స్వీట్ టైం తీసుకొని మంచి క్యారెక్టర్స్ చూస్ చేసుకొని ఈ క్యారెక్టర్స్ని ఇంకా ప్లీజ్ చేసేలాగా రావాలి.
మన ముగ్గురు హీరోలు అల్లరి చూస్తున్నారు కదండి. సో ఇంకా వీళ్ళు ఈ అల్లరితో పాటు Nuvvila సంగతులు చాలా చెప్పబోతున్నారు, అవన్నీ విందాం. బట్ దానికి ముందు ఇప్పుడు మనం తీసుకుందాం చిన్న బ్రేక్.
గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ చెయ్యకే చెయ్యకే Nuvvila Nuvvila Nuvvila.